హాయ్ అండి, welcome to Hymavathi Vlogs. ఈరోజు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ సంవత్సరం ప్రజలు వినాయక చవితి జరుపుకున్న విధానం గురించి. అన్ని ప్రదేశాల్లో అంటే నాకు తెలిసినంత వరకు సాంస్కృతికంగా నృత్య కళా ప్రదర్శనలు జరిగాయి. పిల్లలు తమ తమ నృత్యాలతో చిన్న చిన్న పిల్లలు సైతం చక్కగా నృత్య ప్రదర్శనలు చేశారు. ఎక్కడ కూడా విరుద్ధమైన ప్రోగ్రామ్స్ కానీ అలాంటివి ఏం లేకుండా చక్కగా జరిగాయి. అంతవరకు ఓకే అండి. కానీ ఏదో ఒక 10 వీధుల్లో ఉండేవాళ్ళు కలిసి ఒక మెయిన్ సెంటర్లో ఒక విగ్రహాన్ని పెట్టుంటే బాగుండనిపించింది. చిన్న చిన్న వీధుల్లో వినాయకుడు బొమ్మ తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ప్లేసుల్లో ఎన్ని బొమ్మలు, ఎంత డబ్బు, ఒక్కొక్క విగ్రహం లక్షల్లో అవసరమా అనిపించిందండి. ఎక్కడ విగ్రహం ఉంటే అక్కడ భోజన ప్రసాదాలు. ఇదివరకు రోజుల్లో ప్రసాదం అంటే గుగ్గిళ్ళో కొంచెం పులిహారో ఆకులతో చేసిన చిన్న చిన్న కప్పుల్లో ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు బిర్యానీ రైసు, టమాటా రైసు, రకరకాల కూరలతో చేసిన భోజనం, లడ్డు, బజ్జీలు. పోనీ ఆ వడ్డించినవి ఏమన్నా పూర్తిగా తింటున్నారా? ఆ బఫే ప్లేట్స్ చూస్తే సగం తింటున్నారు, సగం పడేస్తున్నారు. ఎంత భోజనం వేస్ట్ అవుతుంది. ఆ చుట్టుపక్కల ఎక్కడైనా ఒక దగ్గర భోజనాలంటే పర్లేదు, వీధి వీధికి భోజనాలు అవసరమా అనిపించిందండి నాకైతే. పెద్ద పెద్ద డేగిసాల్లో మిగిలిపోయిన అన్నాన్ని కుప్పతొట్టుల దగ్గర పారబోశారు. అవసరమా? దేవుడు మనల్ని పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజలు చేయమనలేదు కదా. మనకు స్వతంత్రం వచ్చాక అందరం కలిసి ఒక కూటమిగా ఉండటం కోసం పెట్టుకున్న పండగ అండి ఇది. అది కూడా ఎక్కడ హైదరాబాద్ సిటీలో ఎక్కువగా చేసేవాళ్ళు. అలాంటిది ఈ వినాయకుడు పండగ అంటే ఏదో ఒక టైంపాస్గా డబ్బులుండి తలా కొంచెం వేసుకొని ఇష్ట ప్రకారం డబ్బులు ఖర్చు పెట్టడం అనిపించిందండి నాకైతే. దేవుడు కూడా నాకు అవసరమా మీరు ఈ పండుగ చేయడం అనే బాధపడే స్థాయికి తీసుకొచ్చారనిపించింది. తల్లిదండ్రి లేని పిల్లలు, ఒక్క పేరెంటే ఉన్న పిల్లలు చదువుకోవడానికి డబ్బులు లేక, తినడానికి తిండి లేక ఆశ్రమాల్లో చేర్పిస్తున్నారు. ఆ ఆశ్రమాల్లో కూడా డోనర్లు కొన్ని కొన్ని ఆశ్రమాలకి డోనర్లు ఉన్నారు, కొన్ని కొన్ని ఆశ్రమాలకి డోనర్లు తక్కువగా ఉండి ఆ పిల్లలకి పూర్తి న్యాయం చేయలేక ఆశ్రమాలు కూడా ఎన్నో ఇబ్బంది పడుతున్నాయి. ఇలా దేవుడి భోజనాలు వేస్ట్ చేసి పడేయటం కంటే ఆ విగ్రహానికి పెట్టే డబ్బులు మన లైఫ్లో మనం ఒక ఇద్దరు మంచి విద్యార్థులను చదువు కోసం ఖర్చు పెట్టి వాళ్ళకు ప్రయోజకులను చేసామనుకోండి, లైఫ్ లాంగ్ మనం ఒక మంచి పని చేసామని ఎంత సంతోషంగా బ్రతకొచ్చు.
నాకెందుకో ఈ సంవత్సరం ఇలా అన్నీ చూసి నాకు కొంచెం ఎమోషన్ అయ్యానండి. అందుకే ఈ వీడియో చేశాను. ఎవరిని తప్పు పట్టాలని అయితే కాదు. Thank you అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.